రక్తహీనత అంటే కొంతమందిలో రక్తం తక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళు బీట్రూటు, కిస్మిస్, దానిమ్మకాయలు ఎక్కువ తీసుకుంటూ ఉంటే ఆ రక్తహీనత సమస్య తగ్గుతుంది, రక్తం ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగా పడుతుంది. కొంతమంది ఎముకలు కొంచెం చాలా వీక్గా ఉంటాయి, బలహీనంగా ఉంటాయి కొంతమందిలో. అలాంటి వాళ్ళు అంటే కాల్షియం తక్కువగా ఉంటుంది. అలా తక్కువ ఉన్న వాళ్ళకు కొంచెం పిస్తా పప్పు, మునగాకు, మునక్కాయలు ఎక్కువ తీసుకుంటే ఆ కాల్షియం యొక్క సమస్య తగ్గుతుంది. పాలు అలాంటి ఎక్కువ తీసుకోవాలి, తీసుకుంటే ఈ సమస్య తగ్గుతుంది, ఎముకలు కొంచెం స్ట్రాంగ్గా బలంగా తయారవుతుంది. బ్రెయిన్ బాగా పనిచేయాలంటే కొంతమంది జ్ఞాపకశక్తి తగ్గుతూ ఉన్నది, పెట్టిన వస్తువు మర్చిపోతూ ఉంటారు, వెతుక్కుంటూ ఉంటారు ఎక్కడ పెట్టేదైనా అని, చదువులో కొంచెం వెనకబడతా ఉంటారు. అలాంటి పిల్లలు, అలాంటి పెద్ద వయసు కానీ పిల్లలు కానీ ఎవరైనా ఉంటే బాదం ఎక్కువ తీసుకోండి. బాదం తీసుకుంటే ఆ సమస్య వాళ్ళ తగ్గుతుంది. శరీరం బలంగా ఆరోగ్యంగా ఉండాలంటే శనగ విత్తనాలు డైలీ ఒక గుప్పెడు తీసుకోండి. శరీరం చక్కగా బలంగా ఆరోగ్యంగా ఉంటుంది. ముఖం మీద మచ్చలు, ముఖం తక్కువ కాంతిగా ఉండడం, తెల్ల మచ్చ నల్ల మచ్చలు ఉన్న, గ్లో తక్కువగా ఉన్న అలాంటి వ్యక్తులు అక్రోట్ ఎక్కువ తీసుకోండి. అక్రోట్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఈ సమస్య వాళ్ళు తగ్గుతుంది.